అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో nellore సిటీ ఎమ్మెల్యేగా డాక్టర్ పొంగూరు నారాయణ డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో రికార్డు నెలకొల్పారు. జిల్లాలో ఇంతవరకు ఎవరు ఇంత మెజారిటీ సాధించలేదు. నారాయణ ఒక్కరే ఇంతటి భారీ విజయాన్ని సాధించి ఓ చరిత్రను సృష్టించారు. ఆయన డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఓట్లతో విజయం సాధించారు. మొత్తం ఓట్లు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఓట్లు పోల్ కాగా అందులో లక్ష డెబ్బై రెండు వేల ఓట్లు పోలయ్యాయని అన్నారు. ఇది nellore సిటీ చరిత్రలో ఇప్పటి వరకు లేదన్నారు. ఇంత భారీ విజయాన్ని అందించిన nellore సిటీ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని నారాయణ అన్నారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని హామీ ఇచ్చారు. nellore సిటీలోని సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని అన్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, వాటిని వైసీపీ ప్రభుత్వం పూర్తి చేయలేకుండా వదిలేసిందని అన్నారు. ఈ ఐదేళ్లలో ఒక్క వర్క్ కూడా పెండింగ్లో లేకుండా పూర్తి చేస్తానని అన్నారు. జగన్ అరాచక పాలన కారణంగానే ఈ ఎన్నికల్లో వైసీపీని ప్రజలు సింగిల్ డిగి ప్రజలు సింగిల్ డిజిట్కే పరిమితం చేశారని అన్నారు. గత ఐదేళ్లలో రాష్ట్రంలో పాలన సర్వనాశనం చేశాడని అన్నారు. టీడీపీ విజయానికి కార్యకర్తలు ఎంతో శ్రమించారని అన్నారు. అందుకోసమే కార్యకర్తలకు అండగా ఉండాలన్న ఉద్దేశంతోనే నా కుటుంబ సభ్యులంతా కలిసి ఏడాదికి వారికి సంక్షేమానికి పది కోట్లను ఖర్చు చేస్తున్నామని అన్నారు.
నేను nellore సిటీ నుంచి కంటెస్ట్ చేయటం, ఈరోజు రిజల్ట్స్ ఇచ్చారు. దాంట్లో డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో ఈరోజు నేను గెలవటం జరిగింది. డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మొత్తం పోలైన ఓట్లు లక్షా డెబ్బై రెండు వేలు, మొత్తం ఉండేది రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు, అందులో లక్షా డెబ్బై రెండు వేలు పోలైనాయి. ఈ పోలైన వాటిలో ఈరోజు మెజారిటీ వచ్చిన డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది తీసుకుంటే అది నలభై రెండు పర్సెంట్ మెజారిటీ. బహుశా nellore సిటీ చరిత్రలో బహుశా ఇది ఫస్ట్ టైం అనుకుంటాను ఇంత మెజారిటీ రావటం. ఇంతవరకు ఎప్పుడు రాలేదు, జిల్లా జిల్లా చరిత్రలోనే ఇంతవరకు రాలేదు. కాబట్టి nellore సిటీ ప్రజలందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత అత్యధిక మెజారిటీ గెలిపించినందుకు వారందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళు ఇంత నమ్మకంతో నన్ను గెలిపించినందుకు ఖచ్చితంగా ప్రజా సమస్యలన్నీ ఏదైతే ఉన్నాయో వాటిలన్నీ తీరేటట్టుగా, అవసరమైతే అసెంబ్లీలో మాట్లాడి డిస్కస్ చేసి ప్రజా సమస్యలను తీరేటట్టుగా, అంతేకాదు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అనేక పనులు టేకప్ చేసాం. వాటిలో కొన్ని అప్పుడు పూర్తయినాయి, మిగతా వాళ్ళు వదిలేశారు. వాటిలన్నింటినీ టేకప్ చేసి ఈ ఐదు సంవత్సరాలు అన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలన అరాచక పరిపాలన, అందుకనే ఈరోజు సింగిల్ డిజిట్ పరిమితం చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీని సింగిల్ డిజిట్కి ఎందుకు పరిమితం చేశారంటే అతని యొక్క అరాచక పరిపాలన, అతను ప్రజా సమస్యల గురించి పట్టించుకోవాలా.
సీఎం కాగానే ఫస్ట్ ప్రజావేదికను కూల్చేశాడు. ప్రజావేదిక ఎవరి సొత్తు అండి? ప్రజలు కట్టిన ట్యాక్సులతో వచ్చింది, ట్యాక్సులతో నిర్మించింది, అది ప్రజల సొత్తు. అక్కడి నుంచి ఆయన యొక్క శాడిజం బయటపడింది. పరిపాలన మొత్తం కంప్లీట్గా అస్తవ్యస్తం చేశాడు. ఉద్యోగాలు ఎవరికి లేవు, ఒక ఇండస్ట్రీ లేదు, రాష్ట్రానికి అప్పులు చేసి పెట్టాడు. అయినప్పటికీ మా నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి విషయం ఉంది, రాష్ట్రానికి ఏ విధంగా ఇన్కమ్ డెవలప్ చేయాలా, ఫస్ట్ ఇన్కమ్ డెవలప్ చేయాలా, ఇన్కమ్ డెవలప్ చేసిన తర్వాత వచ్చిన దాంట్లో కొంత సంక్షేమానికి కొంత అభివృద్ధి చేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. మరొకసారి nellore ప్రజలందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నుండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను ఏదైతే చేశానో, పంతొమ్మిది నుంచి మొన్న ఇరవై నాలుగు వరకు వాళ్ళు ఏం చేశారో కంపేర్ చేసుకొని ఈరోజు చేశారు. దానివల్ల నా బాధ్యత ఇంకా పెరిగింది. ఎంతో బాధ్యతగా ఖచ్చితంగా వాడి యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా చేయటం జరుగుతుంది. Thank you. ఖచ్చితంగానండి, ఇప్పుడు తెలుగుదేశం nellore లో కలిసి ముప్పై సంవత్సరాలు అయింది. కార్యకర్తలు ఎంతో శ్రమించేశారు. దాదాపు నాలుగు వేల మంది కార్యకర్తలు ఈరోజు nellore సిటీకి తయారై ఉండారు. అందుకనే వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని నా సమస్యలుగా తీసుకొని వాళ్ళకు కొన్ని చేయాలనే ఉద్దేశంతో మా పిల్లలు, మా కుమార్తెలు, మా అల్లుళ్ళు, మా బ్రదర్ వాళ్ళందరితో మాట్లాడాను. సంవత్సరానికి పది కోట్ల రూపాయల లక్షలకు ఫండ్గా పెట్టి వాళ్ళకి ఏదైనా పెళ్ళిళ్ళు కానీ, లేదైనా కార్యక్రమాలు కానీ, పిల్లల చదువులు కానీ, హెల్త్ కానీ ఉంటే హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చారు. ఒక ట్రస్ట్ పెట్టి ఆ విధంగా కార్యకర్తల్ని, అంటే తెలుగుదేశం పార్టీ ఆదుకుంటుంది. దాంతో నేను పర్సనల్గా ఇంత మెజారిటీ ఇచ్చారు, ఇంత ఆదరించారు కాబట్టి ఖచ్చితంగా నేను కార్యకర్తలను ఆదుకోవడం జరుగుతుంది.
ప్రపంచానికి అభివృద్ధిని, ఆధునీకరణను చూపించగలిగిన వాళ్ళు ఇంజనీర్లు మాత్రమే. సృష్టికి మరో సృష్టిని పరిచయం చేసే వాళ్ళు ఇంజనీర్స్. అటువంటి క్వాలిఫైడ్ ఇంజనీర్లను సృష్టించగల ఏకైక సంస్థ నారాయణ. గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ఇంజనీరింగ్ చరిత్రలో అగ్ర శ్రేణిగా నిలిచిన నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అటానమస్ కరికులం ద్వారా అండర్ గ్రాడ్యుయేట్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులను అందిస్తున్న నారాయణ కళాశాలలు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ లోని హెచ్సిఎల్ కంపెనీలో అత్యధికంగా రెండు వందల ఆరు జాబ్ ఆఫర్స్ ను పొంది టాప్ అచీవర్స్ అవార్డును సొంతం చేసుకున్న సంస్థ Narayana. Nine thirty four job offers ను కైవసం చేసుకున్న ఘనత కేవలం నారాయణ ఇంజనీరింగ్ కాలేజెస్ కే సాధ్యం. ఈ కంపెనీలలో ఉద్యోగాలు సాధించిన విద్యా సంస్థ నారాయణ. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఇప్పటికే ఆరు వందలకు పైగా ఉద్యోగాలను సాధించిన విద్యా సంస్థ నారాయణ. రాష్ట్ర ప్రభుత్వం చే ఏ గ్రేడ్ పొందిన విద్యా సంస్థ, నాక్ ఏ ప్లస్ సాధించి మరియు ఎన్బిఏ పొందిన విద్యా సంస్థ నారాయణ. కోర్సెస్ ఆఫర్డ్ వివరముల కొరకు సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు.